నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని ఇందుకూరుపేట బిట్టు కొత్తూరు పంచాయతీలో భీమవరపు వెంకటకృష్ణారెడ్డి కాలువ పూడికతీత పనులు ప్రారంభించారు. ఇందులో భాగంగా డ్రైనేజ్లకు సంబంధించి పూడికతీతలు తీయవలసిందిగా స్థానిక కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సూచించారని, అలాగే దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి సహకారంతో త్వరితగిన పనులు జరుగుతున్నాయని తెలిపారు. ఇందులో భాగంగా ఒక డ్రైనేజ్ కాలువ పూడికతీతకు స్థానికంగా ఉండే వ్యక్తి అడ్డుపడుతున్నాడని, దీనిపై స్థానిక శాసనసభ్యులు స్పందించి పూడికతీత తీయించే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు. అలాగే కోవూరు నియోజకవర్గంలో కాలువ పనులపై ప్రత్యేక శ్రద్ధ కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చూపించడం హర్షణీయమని కొనియాడారు.
నేను లేకపోయినా నువ్వు బయలుదేరేటప్పుడు ఫోన్ చేయి. సీసీ ఆఫీస్లోనే ఇచ్చేద్దు, నేను కార్లో పెట్టేస్తాను.
సార్ లెవెల్ వేసుకో ఒకసారి, లేదంటే కింద పెట్టకుండా కట్టుకో ముందు, పైన మళ్ళా కట్టుకుందాం. ఓ తీబాకు, లో తీబాకు.
వేసుకుంటారు, ఇసుక వేసుకుంటారు అంటే
ఇసుక నీకు అనక ముందు 900 ఇసుక పడాం సార్.
వాళ్ళు మట్టి ఎత్తుకొని అది వేసుకుంటామని ఎత్తమంటున్నారండి.
ఏంటంటే ఎంత సిల్టు అది దిగబడుతుందని మొత్తం తీయించేసి కిందకల్లా. నేను పెట్రోల్ బంక్ గోడ కట్టేటప్పుడు కూడా అటు వదిలేసి కట్టించాను నేను. దీనికోసంగా కాలువ
కట్టుకోవాలన్నా కానీ బాగుంది.
ఓకే. ఇందుకూరుపేట మండలం, ఇందుకూరుపేట పిట్టు గ్రామ పంచాయతీ, కొత్తూరు. నేను వైస్ ప్రెసిడెంట్ని. నా పేరు భీమవరపు వెంకటకృష్ణారెడ్డి. గతంలో ఈ డ్రైనేజీ ఈ విధంగా మురికి స్టాక్ అయిపోయి గత 7 సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఉంది. ఎందుకని నేను మామూలుగా ఈ కాలువ తీపిద్దామని వస్తే ఆ రైతు నెల్లూరు నరసింహ అనే రైతు నన్ను అడ్డగిచ్చేసి మా పంచాయతీ సిబ్బందిపై నానా బూతులు తిడుతూ మమ్మల్ని అడ్డగిచ్చి కాలువ తీయలేదు. అదేమంటే నా పొలం ఇది, నా పొలంలో మీరు కాలువ తీసేదానికి ఎవరని చెప్పి చెప్పి ఆయన అడ్డగిచ్చాడు. అప్పుడు ఎస్ఐ గారికి, నరేష్ ఎస్ఐ గారికి కూడా చెప్పాము. ఆయన ఏంటంటే డాక్యుమెంట్లు తెమ్మంటే ఆ రోజు డాక్యుమెంట్లు మాకు చూపెట్టలేదు. ఆ రోజు డాక్యుమెంట్లు లేవు కదా, నేనేం చేయలేనని ఎస్ఐ గారు అన్నారు. అవతల ఎంఆర్ఓ గారికి అర్జీ పెట్టాము, ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి పెట్టాము, ఆర్డీఓ గారికి పెట్టాము, అన్ని అర్జీలు అన్నీ పెట్టాము. అయినా కానీ దీని గురించి ఎవరూ స్పందించలేదు. ఇది ఈ విధంగా అన్ని నీళ్లు ఒక 2 వార్డుల నీళ్లు ఈ కాలువ గుండా పోయి అవతల ఇంకో కాలువలో కలిసి ఆ నుంచి డ్రైనేజ్ కాలువలోకి వెళ్ళిపోతాయి. అదేమని అడిగితే మాకు గవర్నమెంట్ లెక్కలో లేదు కాలువ అని ఎంఆర్ఓ గారు ఆఫీస్ నుంచి చెప్తున్నారు. గవర్నమెంట్ లెక్కలే అంటే అనాదిగా ఇప్పటి నుంచో మేము చిన్నపిల్లలప్పటి నుంచి ఈ కాలువ ఉంది, ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ గ్రామస్తులు ఎవరిని అడిగినా అని చెప్తారు. పరందారుడు సర్పంచ్గా మాజీ సర్పంచ్ ఉన్నాడు, ఆయన టైంలో కూడా ఈ కాలువ ఉంది. ఆయన డాక్యుమెంట్లు కొన్న దాంట్లో నేను సాక్షి సంతకం పెట్టున్నాను. దాంట్లో ఆల్రెడీ తూర్పు హద్దు బాటా అని రాసున్నారు పాటూరు వాళ్ళు. వాళ్ళకి బాట హక్కు అయినా ఉండాలి కదా, ఆడ బాట హక్కు లేకుండా ఆయన అంతా ఆక్రమించుకొని ఈరోజు నా పొలం డ్రైనేజ్ నీళ్లు వస్తున్నాయని ఆయన అడ్డగిచ్చేసి నానా ఇబ్బందులు పెడుతున్నాడు. ఈ విధంగా నీళ్లు చూడండి మీరే, ఈ విధంగా నీళ్లు స్టాక్ అయిపోయి ఎంత పంచాయతీ వాళ్ళైనా కానీ వసతి లేకుంటే ఎవరు ఏం చేయలేరు కదా. మేము అందరికీ విన్నవించుకొని అర్జీలు పెట్టినా కానీ దాని మీద స్పందన లేదు. ఈ మీరు మీ ద్వారా అన్న అందరికీ ఎమ్మెల్యే గారికి కానీ కలెక్టర్ గారికి కానీ అందరికీ తెలిసి ఇది సమస్య పరిష్కరిస్తారని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎక్కడ ఈ విధంగా మురికి నీరు ఉంటే ఆడ డ్రైనేజీలు నిర్మిస్తున్నాము. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారి సహకారంతో ఆమె సహకారం తీసుకొని ఆ సూచనల మేరకు కళ్యాణ్ రెడ్డి, కమలాకర్ రెడ్డి వాళ్ళ సూచనల మేరకు కూడా అన్నీ ఎక్కడెక్కడ డ్రైన్లు ఉన్నాయో అవన్నీ నీట్గా చేయమని చెప్పి సూచనలు ఇస్తే దాని ప్రకారం నేను చేసుకుంటూ పోతా ఉన్నాము. మామూలుగా ఇప్పుడు గ్రామం అభివృద్ధి చెందాలంటే మెయిన్ మురుగునీరు, చెత్త ఇది ఉండకూడదని మనకు ఆల్రెడీ ప్రోగ్రామ్స్ పెట్టి ప్రతి గ్రామ సభలో ఇట్లా చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ చూస్తే ఈ సహకారం మాకు గవర్నమెంట్ ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ మాకు ఈ సహకారం అందిస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ఇది ఏదో వాళ్ళ రాజకీయ ఉద్దేశం దేని చేస్తున్నారు కానీ ఆల్రెడీ మేము చిన్నపిల్లలప్పటి నుంచి ఈ కాలువ నీళ్లు పోతా ఉన్నాయి అటు. నేను 2006 నుంచి 11 దాకా సర్పంచ్గా ఉన్నాను. ఆ రోజు నేను ఈ కాలువ పూడికి తీస్తూ ఉండేది. 2019లో పూడికి తీద్దామని పోతే ఆయన అడ్డగిచ్చి ఈ విధంగా ఇబ్బందులు పెడుతున్నాడు. ఆయన కొనక ముందు నుంచి ఈ డ్రైన్ నీళ్లు పోతా ఉన్నాయి అటు. ఆరెంజ్ బోర్డు నుంచి నిర్మించిన ఈ డ్రైన్ ఇది. ఆ నీళ్లు పోకుండా ఆపేస్తే ఆయనకి ఏమొస్తుందో, ఎందుకు అడ్డగించుకుంటుండో అది న్యాయం చేయమని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.